హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to TeluguVillageTV. Friends, నిన్న రాత్రి మంచిర్యాలలో 8 గంటలకు ఎక్కిన ఆస్థా ట్రైను ప్రస్తుతానికి ఉదయం 8 గంటలు అవుతుంది. మధ్యప్రదేశ్ వరకు చేరుకున్నాము. జై శ్రీరామ్. ఇప్పుడు ఉదయం తెల్లారింది. మధ్యప్రదేశ్ వరకు చేరుకున్నాం. ఇప్పుడే స్నానం చేసి బొట్టు పెట్టుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ట్రైన్లో మన సిబ్బంది వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం జరిగింది. రాత్రి మీల్స్ ఇచ్చిర్రు, ఆ వీడియో మీరు చూసిర్రు. ఇది ఉదయం బ్రేక్ఫాస్ట్. ట్రైన్లో ఎన్ని సదుపాయాలు కల్పించడమే కాకుండా బ్రేక్ఫాస్ట్ కూడా చాలా మంచిగా ఉంది. బ్రెడ్ ఇచ్చిర్రు, బ్రెడ్లో సాసు, రెండు రకాల స్వీట్లు, ఇది బటర్. చూడండి ఫ్రెండ్స్, మోడీ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరికి ట్రైన్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి అందరికీ అనుకూలంగా సిబ్బంది కానీ భద్రత కానీ ఏ విషయంలో లోటు లేకుండా అన్ని సదుపాయాలు కల్పించి రామయ్య తండ్రి దర్శనానికి తీసుకెళ్తున్నాడు మమ్మల్ని. ఈ భక్తులందరి తరపున పేరు పేరున నరేంద్ర మోడీ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
భారత్ మాతా కీ
జై, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
అవును,
ఇది అండర్ గ్రౌండ్ గుట్ట.
భోపాల్లో జంగలి గుట్టలు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంకో మస్తు పెద్దగా ఉంది చూడండి ఫ్రెండ్స్. మధ్యప్రదేశ్ భోపాల్ దగ్గరికి వచ్చినాం. భోపాల్లో చూడండి ఫ్రెండ్స్.
ఏంటంటే అది మనోళ్ళతో అది కాదు, నిజాం వాళ్ళు ఉండే కాబట్టి.
భోపాల్కి చేరుకున్నాం చూడండి ఫ్రెండ్స్. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్కి చేరుకున్నాం చూడండి ఫ్రెండ్స్.
ఒకటి నెంబర్కు పంపి ఏమన్నా తీస్తే ఫోటోలు తీస్తే ఇప్పుడు మా బిడ్డ నెంబర్ తీసినావా ఫోటోలు?
ఫ్రెండ్స్ చూడండి, భోపాల్కి చేరుకున్నాం. భోపాల్లో బస్సులు చూడండి. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్ వరకు చేరుకున్నాం ఇప్పటి వరకు. చూడండి ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్కి చేరుకున్నాం. ఇక్కడ ఆయిల్ గ్యాస్ ఎక్కువ ఉంటాయి. ఇంకో గ్యాస్ వ్యాన్లు వెళ్తున్నాయి చూడండి.
ట్రైన్ మొత్తం కనబడుతుంది. సూపర్ వస్తుంది.
బయటనే తిరుగుతుంది ట్రైన్. లొకేషన్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది.
మధ్యప్రదేశ్లోని లొకేషన్
అండర్ గ్రౌండ్ వచ్చింది పోతుంది.
మధ్యప్రదేశ్లోని భోపాల్ వరకు చేరుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఒక టన్నల్ వస్తుంది నెక్స్ట్. చూడండి. Thank you, thank you. Okay, దూరంగా ఉన్నాయి కానీ గుంటలు తవ్వడానికి కావచ్చు ఈ రోడ్లు. కూడా ఎందుకంటే వెళ్ళిపోతుంది కానీ కథ నాకు కథ అయిపోయింది వద్ద ఇదేమో చిన్నది నాకు అందరూ కాదు ఇక లేదు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం గుట్టలను తొలిసి రోడ్డు రైల్వే ట్రాక్ వేయడం జరిగింది. చూడండి, మొత్తం గుట్టలే గుట్టలను తొలిసి కట్ చేసి ఆ రోజులలో ఎట్లా కట్ చేసినారేమో కానీ చాలా కష్టపడ్డారు పూర్వీకులు. మనకి ఇప్పుడు ట్రాక్ వేసి మనం అల్కగా వెళ్ళిపోతున్నాం. చూడండి, మరొక టన్నల్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, భోపాల్ రైల్వే స్టేషన్కి చేరుకున్నాం. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్. ఇప్పుడు ఇక్కడ మనకు కావాల్సిన లంచ్ రైల్వే సిబ్బంది వాళ్ళు ఎక్కిస్తున్నారు. చూడండి, ఇప్పుడు ఈ భోగిలో ఒక్కొక్క భోగిలో అన్ని భోగిలో ఎక్కిస్తున్నారు. ఈ భోగిలో ఇక్కడ ఎక్కిస్తున్నారు. చూడండి, ఇక్కడ ఈ భోగిలో ఉన్న వాళ్ళందరికీ కావాల్సిన సరిపోయేంత విధంగా వాటర్ బాటిల్సే కావచ్చు, ఆ మీల్స్ లంచ్ టైంకి మీల్స్ కూడా ఎక్కడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్.
अरे तुम तो अरे भाई साइड दोगे नहीं मिल से रखने दो, आप बाद में बना लेना, वो रख जाएगा।
ఓకే ठीक. చూడండి ఫ్రెండ్స్, మీల్స్ ఎక్కిస్తున్నారు. చూడండి లంచ్కి ఈ భోగిలో. భోపాల్ రైల్వే స్టేషన్కి చేరుకున్నాం. చూడండి ఫ్రెండ్స్,
कृपया ध्यान दीजिए, गाड़ी संख्या 07223 आस्था स्पेशल काजीपेट से चलकर बीना वीरांगना लक्ष्मीबाई के रास्ते सलारपुर को जाने वाली प्लेटफॉर्म क्रमांक 2 पर आ चुकी है।
భోపాల్. చూడండి ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్కి చేరుకున్నాం. చూడండి, ఇక్కడ పెద్ద పెద్ద జామకాయలు ఉన్నాయి రైల్వే స్టేషన్ లో.
भोपाल स्टेशन पर यात्रियों का स्वागत है।
చూడండి ఫ్రెండ్స్, అయోధ్య యాత్రికులు అందరూ
धन्यवाद।
ఇక్కడ పెద్ద పెద్ద జామ పండ్లు ఉన్నాయి భోపాల్లో.
జామకాయలు తింటున్నారు. చూడండి,
Train number 0723
భోపాల్లో పెద్ద పెద్ద జామ, దీనికి 100 రూపాయలు ఒక జామ.
జామకాయలు
Aastha special from Kazipet to Salarpur via
దందా దందా ఆయన దందా. hi
చూడండి ఫ్రెండ్స్,
Bina Veerangana Lakshmibai has arrived on platform number 2. We welcome all passengers to Bhopal railway station.
Madhya Pradesh రాజధాని భోపాల్ వరకు చేరుకున్నాం. చూడండి చూడండి ఫ్రెండ్స్,
कृपया ध्यान दीजिए, गाड़ी संख्या 07 आस्था स्पेशल काजीपेट से चलकर बीना वीरांगना लक्ष्मीबाई के रास्ते सलारपुर को जाने वाली प्लेटफॉर्म क्रमांक 2 पर आ चुकी है। भोपाल स्टेशन पर यात्रियों का स्वागत है।
మోటా హై, మోటా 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 హై.
धन्यवाद। May I have your attention please? Train number 07223 Aastha special from Kazipet to Salarpur via Bina Veerangana Lakshmibai has arrived on platform number 2.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భక్తులు దిగి ఆ జామకాయలు
We welcome all passengers to Bhopal railway station. Thank you. कृपया ध्यान दीजिए, गाड़ी संख्या 07223 वीरांगना लक्ष्मीबाई के रास्ते सलारपुर को।
చూడండి ఫ్రెండ్స్, భక్తుడు తమ వంతుగా ఆ జామకాయలు కొని రామభక్తులకు తన వంతుగా చేస్తూ దానం చేస్తున్నాడు.
कृपया ध्यान दीजिए, गाड़ी संख्या 07223 आस्था स्पेशल काजीपेट से चलकर बीना वीरांगना लक्ष्मीबाई के रास्ते को जाने वाली प्लेटफॉर्म क्रमांक 2 पर आ चुकी है।
చూడండి, తమ వంతుగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
भोपाल स्टेशन पर यात्रियों का स्वागत है। धन्यवाद।
జై శ్రీరామ్,
May I have your attention please?
జై Sriram.
Train number 07223.
Friends చూడండి, ట్రైన్ కదులుతుంది. చూడండి, ట్రైన్ కదులుతుంది. భద్రత సిబ్బంది కూడా కట్టుదిట్టంగా ఉంది. చూడండి,
कृपया ध्यान दीजिए, प्लेटफॉर्म क्रमांक 2 पर
జై శ్రీరామ్.
శ్రీరామ్ జై శ్రీరామ్.
చూడండి, ట్రైన్ కదులుతుంది ఇక. చూడండి, మా వాళ్ళందరూ ఎక్కుతున్నారు.
काजीपेट से चलकर अयोध्या की ओर जाने वाली आस्था स्पेशल की यात्रियों से
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
कृपया करके अपना अपना स्थान पर गाड़ी चलने को
జై శ్రీరామ్.
ఇక ట్రైన్ కదులుతుంది.
तैयार है।
చూడండి ఫ్రెండ్స్, భద్రత సిబ్బంది కూడా బాగానే ఉంది.
गाड़ी को प्रस्थान सिग्नल दिए जा चुके हैं।
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భోపాల్ నుండి, మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్ నుండి బయలుదేరింది ట్రైన్. చూడండి, జై శ్రీరామ్. చూడండి ఫ్రెండ్స్, భద్రత సిబ్బంది కట్టుదిట్టంగా ఉంది చాలా, ఎక్కడ ఏ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా. చూడండి ఫ్రెండ్స్, భూపాల్ నుండి బయలుదేరింది చూడండి. జై శ్రీరామ్.
ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ గోధుమలు, గోధుమ చేన్లు చూడండి. మొత్తం ఇక్కడంతా గోధుమలు వండుతాయి. మన సైడు వరి వండినట్టు ఇక్కడ మొత్తం గోధుమలు వండుతాయి. ఒకటి అవగానే ఒకటి మళ్ళీ వేస్తూనే ఉంటారు. కొన్ని పచ్చిగా ఉన్నాయి, కొన్ని ఉల్లారినాయి చూడండి. మొత్తం గోధుమ చేనులే. ఇక్కడ మన తెలంగాణ బార్డర్ దాటిన తర్వాత మొత్తం గోధుమలే, గోధుమలు, చెరకు, శనగ. ఈ సైడ్ మొత్తం ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తున్నాయి చూడండి. కంటి చూపు మేరకు కొన్ని వందల ఎకరాలు వేసిర్రు చూడండి.
భోపాల్, బాయ్ బాయ్ భోపాల్. ఎవరైనా గుంజుకోదు ఇక్కడే సెల్లు. రెండు ట్రైన్లు పోతాయి సేమ్ అని. రెండు ట్రైన్లు పోతున్నాయి. ఇది మస్తు వస్తాయి. ఇంకా రింగులేంది సరే. ఇది
ఫ్రెండ్స్ చూడండి, లంచ్ వచ్చింది. ఏమేమి వచ్చినాయో చూసాం చూడండి. అన్న లంచ్లో ఏమేమి వచ్చినాయి చెప్పండి శేఖర్ అన్న.
హాయ్ రామభక్తులందరికీ శుభోదయం, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మధ్యాహ్నం లంచ్ ఇందులో వచ్చేసి చపాతీ వచ్చిందండి. చాలా అద్భుతంగా ఉంది చపాతీ. నార్త్ స్టైల్ ఇది, మన సౌత్ స్టైల్ అయితే సన్నం పెద్దగా ఉంటుంది. ఇగో పచ్చడి,
స్పూను, పప్పు, ఆలుగడ్డ,
పప్పు, ఆలుగడ్డ పప్పు, రైస్, సాంబార్, పప్పు, స్వీటు,
స్వీటు, పెరుగు.
పెరుగు, కర్డ్,
చూడండి ఫ్రెండ్స్ రైస్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్ రైస్ వచ్చింది, చపాతి వచ్చింది, చపాతీలోకి మ్యాంగో చట్నీ వచ్చింది. ఆ రెండు రకాల కర్రీస్, ఆలుగడ్డ ఒకటి, పప్పు ఒకటి, ఒక స్వీటు, పెరుగు ఇవ్వడం జరిగింది. చూడండి friends, Water bottle.
water bottle with. తిండి విషయంలో ఎలాంటి డోకా లేదు, చాలా అద్భుతంగా ఉంది తిండి. ఇక్కడ అందరికి కూడా చాలా సేవలు కూడా జరుగుతున్నాయి. పోలీస్ సిబ్బంది కావచ్చు, టీసీ కావచ్చు, అనుక్షణము సెక్యూరిటీ పరంగానే నడుస్తుంది. ఎవ్వరికి ఎలాంటి అపోహలు లేవు. ఇక ముందు వచ్చే రామభక్తులు వాళ్ళు కూడా ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా చాలా అదృష్టం ఇది. మీరు
మన టైంలో రావడము చాలా అదృష్టంగా భావించాలి.
మన
జై Shriram. Hi friends, welcome to Telugu village TV. Friends, ఇప్పుడు మనం ఇక్కడ ఆ యాత్రలో భాగంగా RSS కార్యకర్త అన్న ఉన్నాడు. వారిని అడిగి తెలుసుకుందాం ఈ గుడి విశేషాలు, గుడి గురించి అవన్నీ తెలుసుకుందాం. జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్.
క్లోజ్.
నా పేరు మద్దెల శ్రీనివాస్, నేను RSS కార్యకర్త. 500 సంవత్సరాల నాటి హిందువుల కల నెరవేరి అయోధ్యలో బాలరాముని ప్రతిష్టాపన జరగడం అనేది ఇది ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ కూడా ఒక స్వప్నం. ఆ స్వప్నం నెరవేరుతున్న వేళ ఈరోజు మేము దర్శనానికి వెళ్ళడం అనేది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. మేమందరం కూడా అయోధ్యకు వెళ్ళడం అనేది మాకు ఒక జీవితకాల స్మరణ ఇది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ
జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామస్మరణ చేస్తూ ట్రైన్లో అందరిని అలరిస్తూ వెళ్తున్నారు. ఈ సాములను ఏ ఊరు నుండి వచ్చారు, ఈ వారి ఎందుకు వెళ్తున్నారు అభిప్రాయము, వారి స్పందన తెలుసుకుందాం ఇప్పుడు. జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్.
స్వామి, మీ పేరు, మీ వివరాలు చెప్పండి.
నా పేరు డాక్టర్ భీమనాథుని సదానందం, మంచిర్యాల జిల్లా మందమర్రి గ్రామ వాస్తవ్యులము. ఈరోజు మేము అయోధ్య రామయ్య గారి యొక్క దర్శనార్థం వెళ్తున్నాము. 500 సంవత్సరాల క్రితం నుంచి ఉంటున్నటువంటి మన యొక్క అభిప్రాయ, మన యొక్క మనోవాంఛ, మన పూర్వీకుల యొక్క మనోవాంఛ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై అయోధ్య, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై లక్ష్మణ జానకి, రామ్ లక్ష్మణ జానకి, రామ్ లక్ష్మణ జానకి, రామ్ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్,
మన యాత్రకు సంబంధించి
జై శ్రీరామ్,
తెలియజేయండి.
జై శ్రీరామ్.
ఈ ఛానల్ వస్తుంది తెలుగు విలేజ్ టీవీలో. యాత్రకు సంబంధించిన అన్ని మీకు ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా అందరికీ తెలియజేయండి.
వాళ్ళని నిలదీయండి మీరు వాళ్ళని. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు శ్రీరామ నామస్మరణ చేసుకుంటూ, శ్రీరామ నామస్మరణ చేసుకుంటూ వాళ్ళు ప్రతి భోగికి వెళ్తూ, ప్రతి భోగికి వెళ్తూ రామస్మరణ చేసుకుంటూ అందరినీ అలరింపజేస్తున్నారు. చూడండి, రామస్మరణ చేసుకుంటూ ప్రతి ఒక్కరు రామస్మరణ చేసుకుంటూ ప్రతి ఒక్కరిని
రామ లక్ష్మణ జానకి,
చూడండి.
రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే.
ఐడియా
ఇందులో వస్తుంది యూట్యూబ్లో తెలుగు విలేజ్
తెలుగు విలేజ్ టీవీ ఛానల్ వస్తాయి. తెలుగు విలేజ్ టీవీ ఛానల్ ఉన్న వారికి కూడా తెలియజేయండి, గ్రూపుల్లో షేర్ చేయండి.
ఈ వీడియో ఈ ఛానల్ వస్తుంది.
ఈ వీడియో ఈ ఛానల్లో వస్తుంది చూడండి, ఈ ఛానల్లో వస్తుంది. తెలుగు విలేజ్ టీవీ ఛానల్లో అప్లోడ్ చేస్తాము ఈ యాత్రకు సంబంధించి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి, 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 జై బోలో హనుమాన్ కే,
రామ్ లక్ష్మణ జానకి.
అయోధ్య యాత్రలో ఈ భోగిలలో ప్రతి భోగికి తిరుగుతూ భక్తులు వారి వారి భజనలు, వారి వారు రామస్మరణ చేస్తూ ప్రతి ఒక్క భోగికి వెళ్తూ అందరి భక్తులందరినీ అలరింపజేస్తున్నారు. చాలా చాలా గ్రూపులు వెళ్తున్నాయి. ఇప్పుడు ఈ గ్రూప్ కూడా వస్తుంది. వీరిని అడుగు తెలుసుకుందాం. వీళ్ళు చెప్పండి స్వామి.
మేము ధర్మపురి నియోజకవర్గం పెగడపల్లి మండలం నుంచి వచ్చినాము. ఈ ముందుగా 500 సంవత్సరాల హిందువుల యొక్క కళను నెరవేర్చినటువంటి అపర యోగి శ్రీ దామోదర్ దాస్ నరేంద్ర మోడీ గారికి యావత్ భారతీయులందరి తరఫున, హిందూ సనాతన హిందూ ధర్మరక్షకులందరి తరఫున కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నిన్న సాయంకాలం మంచిర్యాలలో బయలుదేరే దగ్గర నుండి రాత్రి లంచ్ కావచ్చు, ఉదయం బ్రేక్ఫాస్ట్ కావచ్చు, రాత్రి పడుకోవడానికి పిల్లోసు, బ్లాంకెట్లు, ఇవి బెడ్షీట్ ఇవన్నీ కల్పించారు. మళ్ళీ ఇప్పుడు మరి మధ్యాహ్నం లంచ్ కల్పించారు. ఇవన్నిటికీ అంటే మీ ఇప్పుడు అందరూ అంటే మీరే కాకుండా ఇంకా అందరూ భక్తులందరూ ఏ విధంగా తెలియజేస్తున్నారు?
ఒక చిన్న పిల్లాడిని తల్లి ఏ రకంగా అయితే సురక్షితంగా కాపాడుతుందో, సమయానికి పాలు ఇచ్చి తిండి తినబెడుతుందో, అంతకంటే మంచిగా సమయానికి అనుకూలమైనటువంటి సమయానికి టీ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ అన్నీ కూడా అందజేస్తున్నారు.
అవును.
ఈ ట్రైన్లో సర్వీస్ ఇచ్చేటువంటి వాళ్ళకు కూడా నిజంగా ధన్యవాదాలు. ఇవాళ నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో ఇవాళ స్వదేశంలోనే కాకుండా ఎవరైతే మన దేశం మీద బాబరు, అక్బర్, ఔరంగజేబు లాంటి చండాలపు నాయకులు దండయాత్ర చేసి ఈ దేశాన్ని వశం చేసుకున్నారో అలాంటి అరబులు పుట్టినటువంటి దేశంలో ఇలా భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి స్వామి నారాయణ టెంపుల్ రేపు ప్రారంభోత్సవం కాబోతా ఉంది. దీని అందరూ కూడా ఈ భారతదేశ ప్రజలందరూ కూడా గర్వంగా గల్లెగరేసుకొని చెప్పి రేపు ప్రేమికుల దినోత్సవం కాదు, భారతీయుల సనాతన ధర్మాన్ని కాపాడుకునే దినోత్సవంగా మనం అందరం కూడా పరిగణించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి వీడియోలు అన్నింటిలో వస్తాయి చూడండి. TeluguVillageTV.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై మోడీ, జై శ్రీరామ్, జై మోడీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, చూడండి ఫ్రెండ్స్, ట్రైన్ లో భక్తులు సందడి చేస్తూ పాటలు పాడుతూ వెళ్తున్నారు. చూడండి ఫ్రెండ్స్.
రామ లక్ష్మణ జానకి, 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 రామ లక్ష్మణ జానకి,
కాదు, అక్కడ లోపలికి పోతా పట్టుకోండి.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ.
జై శ్రీరామ్ స్వామి. స్వామి, మీ పేరు, మీ వివరాలు చెప్పి ఈ యాత్ర గురించి, ఈ సదుపాయాల గురించి, అయోధ్య మందిరం గురించి ఇవన్నీ చెప్పండి స్వామి.
జై శ్రీరామ్.
మేము మంచిర్యాల పట్టణం శ్రీరాంపూర్ సిసిసి సమితి నుంచి సిసిసి నుంచి వస్తున్నాము. నేను సింగరేణి కాలనీస్లో SRB 3 మైల్లో ఆఫీస్ సూపరింటెండెంట్గా చేస్తున్నాను. బీజేపీ తరఫున ఈ చక్కటి అవకాశాన్ని మాకు కలిగించారు. అందరు భక్తులంతా కలిసి చక్కగా కలిసి ఈ ప్రయాణం చేయడం చాలా సంతోషకరంగా ఉన్నది. జై శ్రీరామ్ అంటూ వినాదాలతోటి మారుమోగేటట్టుగా భక్తి విశ్వాసాలతోటి అతి భక్తిగా ఈ ప్రయాణం సాగుతోంది. భక్తులందరికీ కూడా శ్రీరామచంద్రుని యొక్క ఆశీస్సులు నిండి ఉండాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి.
ఫ్రెండ్స్ చూడండి, మధ్యప్రదేశ్లోని బీనా జంక్షన్ వరకు చేరుకున్నాం. ఇక్కడ మధ్యలో ఆ జామకాయలు కొనుక్కొని తింటున్నాం. చూడండి, జామకాయలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూడండి. జామకాయలు పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒక కప్పు 20 రూపాయల చొప్పున ఇక్కడ అమ్ముతున్నారు బీనా జంక్షన్లో, మధ్యప్రదేశ్లోని బీనా జంక్షన్లో. మేము కొనుక్కొని తింటున్నాం మా ఫ్రెండ్స్ అందరూ. చూడండి, జామకాయలు తింటున్నాం ఫ్రెండ్స్. మధ్యలో టేస్ట్ ఎట్లున్నాయి తిని చెప్తా. బాగున్నాయి.
తినవు.
చూడండి ఫ్రెండ్స్, బీనా జంక్షన్లో జామకాయలు అమ్ముతున్నారు. కొనుక్కునే వాళ్ళు కొనుక్కొని తింటున్నారు. మా వాళ్ళందరూ తింటున్నారు చూడండి.
అన్నొకటి ఫ్రీ ఇయ్యడు మన యూట్యూబ్ కదా, అన్నొకటి ఫ్రీ ఇయ్యడు ఆడు.
చూడండి ఫ్రెండ్స్,
100 rupees KG, 100 रुपये కేజీ.
చూడండి ఫ్రెండ్స్, అందరూ దిగి తినుబండారాలు అవి ఇవి కొనుక్కుంటున్నారు. చూడండి. చూడండి ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్లోని బీనా జంక్షన్ వరకు వచ్చినాం. చూడండి, వచ్చిందా?
చెప్తారు ఓవర్ కథం సేఫ్.
బీనా స్టేషన్, బీనా స్టేషన్ దాటినాం చూడండి ఫ్రెండ్స్.
May I have your attention? Train number 112
మధ్యప్రదేశ్లోని బీనా జంక్షన్ వరకు చేరుకున్నాము. ఈ నుండి ఇంకా వెళ్తూ ఉండే ట్రైన్లో ఇవన్నీ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే బీనా జంక్షన్ వరకు చేరుకున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ జంక్షన్లో దిగిన తర్వాత అందరూ వారి వారికి కావాల్సిన అన్ని కొనుక్కుంటున్నారు చూడండి.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.